అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ధార్మిక సోదర సోదరీమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దుఆలను నేర్చుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంటిలో ప్రవేశించేటప్పుడు ఈ దుఆను చదివేవారు. బిస్మిల్లాహి వలజనా వ బిస్మిల్లాహి ఖరజనా వ అలల్లాహి రబ్బినా తవక్కల్నా. బిస్మిల్లాహి వలజనా వ బిస్మిల్లాహి ఖరజనా వ అలల్లాహి రబ్బినా తవక్కల్నా. బిస్మిల్లాహి వలజనా వ బిస్మిల్లాహి ఖరజనా వ అలల్లాహి రబ్బినా తవక్కల్నా. ఈ అర్థం, ఓ అల్లాహ్, మేము నీ నామంతో ఇంటిలో ప్రవేశమునకు మంచిని కోరుచున్నాము మరియు ఇంటి నుండి బయటకు వచ్చునప్పుడు మంచిని కోరుచున్నాము. అల్లాహ్ పేరుతో ప్రవేశించుచున్నాము మరియు అల్లాహ్యే మా ప్రభు, ఆయన్నే నమ్ముకున్నాము. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, మనం ఇంటిలోకి ప్రవేశించేటప్పుడు ఈ దుఆను చదివి ఇంటి వారికి సలాం చేసి మనం ఇంట్లోకి ప్రవేశించాలి. దీని ద్వారా శైతాను కీడు మన ఇంట్లో అన్నది ప్రవేశించదు. కనుక ప్రతి ఒక్కరూ ఈ యొక్క దుఆలను కంఠస్థము చేసుకోండి. ప్రవక్త నేర్పిన ప్రతి దుఆను కంఠస్థము చేసి ఆ సందర్భానికి అనుగుణంగా దుఆలను పఠించినట్లయితే శైతాను కీడు నుండి మనము రక్షించబడతాము అల్లాహ్ యొక్క కారుణ్యం వల్ల. అల్లాహ్ మనందరికీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దుఆలను నేర్చుకునే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్.